ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము మృత సముద్రం, పశ్చిమ Israel, వెస్ట్ బెంగాల్, తూర్పున జోర్దాన్ దేశాల మధ్యన ఉన్న ఉప్పు నీటి సరస్సు. ఇది సముద్ర మట్టానికంట నాలుగు వందల ఇరవై కిలోమీటర్ దిగువ ఉన్నది. ఇది దీన్ని మనం చూస్తూ ఉంటే ఎంత లోతుందయ్యా అంటే మూడు వందల ఎనభై కిలోమీటర్ల లోతున్న ప్రపంచంలోనే అత్యున్నతమైన లోతైన ఉప్పు సముద్రం. ఇది అన్ని సముద్రాల కంటేనంట ఇది ఎనభై రెట్లు, అంటే ఎనభై పాయింట్ సిక్స్ రెట్లు అధిక లవణాలు కలిగి ఉందని మన యొక్క పండితులు చెప్తూ ఉంటారు. సముద్రం అన్నిటికంటే కూడా పది రెట్లు ఉప్పు ఉందని చెబుతూ ఉంటారు. అయితే ముప్పై నాలుగు పర్సెంట్ అంటే ఇది ఇంచుమించు ఎక్కువ ఉప్పు శాతం ఉంటుంది, నీరు శాతం తక్కువ ఉంటుంది. అయితే దీనికి ఉన్న ప్రాముఖ్య విశేషం ఏంటంటే ఇక్కడ అరవై ఏడు కిలోమీటర్ల పొడవు ఉంటుంది, ఇంకోటి పద్దెనిమిది కిలోమీటర్ల ఎడల్పు వరకు ఉంటుంది. ఇది విస్తరించి ఉందన్నమాట. దీనికి మెయిన్ రివర్ ఎక్కడ ఉంది అంటే యేసు ప్రభు వారు ఎక్కడైతే జోర్దాన్ రివర్లో బాప్తీసం తీసుకున్నారో ఆ నీరు మాత్రమే దీనికి సరఫరా అవుతూ ఉంటుంది. అయితే మరొకటి ఏంటంటే వేలాది సంవత్సరాలుగా మృత సముద్రంలో మధ్యధరా సముద్రపు తీర ప్రాంతం నుండి కూడా అనేక మంది యాత్రికులు ఆకర్షించింది. ఇది బైబిల్లో దావీదు రాజు ఇక్కడే తలదాచుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి ఇటువంటి గొప్ప అద్భుతమైన ప్రదేశం ఇది. ఇప్పుడు చూడండి, ఇలాగే నీటిలో మనము తేలుతూ ఉంటాం, ములుగుపోము. ఉప్పు నీటి శాతం ఎక్కువ ఉంది కనుక మనిషి లోనకెళ్తే ఇలాగే తేలుతూ ఉంటారు. ములుగుపోవటం అంటే ఇందులో జరగనే జరగదు. ఈ స్థలం చూడండి, దేవుని మహిమపరచండి, దేవుడు దీవించును గాక. ఆమేన్. May God bless you.